Renault Kiger అనేది ఫోర్ స్టార్ సేఫ్టీ కార్ కదా?
Yes sir.
ఇందులో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి?
స్టార్టింగ్ మనకు వచ్చేసి సెవెన్ ల్యాక్స్ సార్ అది వస్తుంది.
సెవెన్ ల్యాక్ ఆన్ రోడా?
సెవెన్ ల్యాక్ ఆన్ రోడ్ వస్తుంది.
Hello guys, welcome back to Fast Wheels Telugu. ఇవాళ నేను కూకట్పల్లిలోని రెనాల్ట్ షోరూంలో ఉన్నాను. ఈ వీడియో చేయడానికి రీజన్ వచ్చి రీసెంట్గా మనకు ఉగాది దగ్గరలో ఉంది, ఉగాది ఆఫర్స్ ఉన్నాయని చెప్పారు కార్స్పై. మనతో పాటు ఎంప్లాయీ నారాయణమూర్తి గారు ఉన్నారు. హలో అండి.
Sir good evening sir. Yes sir, నమస్తే సార్.
Hi sir. మన రెనాల్ట్ కార్స్లో Ugadi offers ఉన్నాయని తెలిసింది, ఏమున్నాయి?
Yes sir. Yes sir. మనకి ఉగాది ఫెస్టివల్ ఆఫర్స్ వచ్చేసి ఇప్పుడున్న మనకి మార్చ్ ఫైనాన్షియల్ ఇయర్లో sir up to forty five to fifty thousand తీసుకుంటాం సార్.
hmm. అవునా?
Yes sir. దీంట్లో ఏంటంటే అడిషనల్గా మనకి ఎక్స్చేంజ్ బోనస్, అంటే ఒకవేళ మీరు ఓల్డ్ కార్ అయినా ఎక్స్చేంజ్ చేసినా అడిషనల్గా టాప్ ఫిఫ్టీన్ కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
కార్పొరేట్ కంపెనీస్ అడిషనల్గా షోరూమ్ డిస్కౌంట్స్ అండ్ ఇంటర్నల్గా డిస్కౌంట్స్ వస్తాయి సార్.
మ్మ్.
మీకు forty five to fifty discount వస్తుంది.
So guys, Renault Kiger basic features గురించి తెలుసుకుందాం, చెప్పండి.
బేసిక్ వేరియంట్లో మనకి ఎల్ఈడి డిఆర్ఎల్స్ వస్తున్నాయి along with projection head lamps. Same మనకి ఏంటంటే wheel arch cladding with sixteen inch radial tubeless tyres.
So guys, Renault Kiger అది ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది. ఇంకేమైనా ఫీచర్స్ ఇందులో?
దీంట్లో ఇది టాప్ వేరియంట్ సార్. ఇది దీంట్లో మనకి పియానో ఫినిషింగ్ వస్తుంది సార్.
మ్మ్.
ఇది ప్రీమియం లుకింగ్, డ్రైవ్ మోడ్స్ కూడా available sir. And wireless charger వస్తుంది అండ్ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది సార్. మీకు ఒకవేళ టర్బో తీసుకోవాలంటే టర్బోలో మీకు క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది sir. Manual transmission, turbo C V T ఉంటుంది అండ్ నాన్ టర్బోలో మీకు ఎంటీ ఏఎంటీ కూడా ఉంటుంది.
అవునా?
ఆటోమేటిక్ మనకి అడిషనల్గా ఏంటంటే four air bags, audio steering controls, automatic climate control A C.
Touch స్క్రీన్లో ఏముంటాయి ఫీచర్స్?
ఇది మన టచ్ ఎయిట్ ఇంచెస్ టచ్ స్క్రీన్లో సార్. మనకి Bluetooth, media navigation, Apple CarPlay, Android along with automatic climate control A C and one litre glove box వస్తుంది సార్. ఇది ఈ వన్ లీటర్ గ్లో బాక్స్ ఇది వచ్చేసి మనకి త్రీ సిలిండర్ మనకి త్రీ త్రీ లీటర్స్ కూలింగ్ వస్తుంది. ఇది ఒక కూలింగ్ వస్తుంది, ఇది ఫోర్ లీటర్స్ కూలింగ్ వస్తుంది సార్ మనకి. ఇది ఇంటీరియర్లో ఇది కూలింగ్ అండ్ అడిషనల్గా ఇది కూలింగ్ సార్, కూలింగ్ నాబ్స్.
అవునా? మ్మ్.
దీంట్లో అడిషనల్గా మీకు లెదరెట్ సీట్స్ సార్. ఇది లెదరెట్ సీట్స్ టాప్ ఎండ్లో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మనకి స్మెల్ రాని, ఏమన్నా వాటర్ పడ్డా స్మెల్ రాదు because of leatherette seats అంటారు. మీకు మీకు four speakers, two tweeters and centre locking and auto D M O R V M వస్తుంది సార్ బిజిలీ అని మీకు.
మ్మ్.
మనకి ఇక్కడ నుంచి పవర్ విండోస్ ఆప్షన్ వస్తుంది సార్. మీకు ఓఆర్వీఎంస్ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఎలక్ట్రికల్ అడ్జస్ట్ ఓఆర్వీఎంస్ వస్తుంది.
మ్మ్.
అండ్ సెకండ్ రో మిర్రర్స్ కూడా మీకు అడ్జస్ట్కి కంట్రోలింగ్ ఉంటుంది, బటన్స్ అంతా, ఆపరేటింగ్ ప్రొసెసర్స్ అంతా. స్టీరింగ్ మీద మీకు ఆడియో కంట్రోల్స్ అంటే లెఫ్ట్ సైడ్ ఉన్న కంట్రోల్స్ వచ్చేసి channels changing and volume adjustable, calls attending rejecting, calls మ్యూట్లో పెట్టడం అడ్జస్ట్ చేసుకోవచ్చు. రైట్ సైడ్లో ఉన్న కంట్రోల్స్ వచ్చేసి మీకు మీకు డిజిటల్ క్లస్టర్ మైలేజ్ ఎంత వస్తుంది, average mileage, average speed, fuel efficiency ఇవన్నీ నోటిఫికేషన్ వస్తుంది క్లస్టర్లో. లెఫ్ట్ సైడ్ ఇవన్నీ ఇన్ఫోటైన్మెంట్, రైట్ సైడ్ ఇవన్నీ క్లస్టర్ రిలేటెడ్ కంట్రోల్ సార్ మనకి. ఇంకో అడ్వాంటేజ్ అంటే ఇది ఎలక్ట్రిక్ పవర్ స్టీరింగ్, ఎలా స్టీరింగ్ అడ్జస్ట్ అవ్వంటే మీకు టిల్ట్ అడ్జస్టబుల్ స్టీరింగ్, స్టీరింగ్ కిందికి పై కూడా మనం ఫిట్ చేసుకోవచ్చు, టిల్ట్ అడ్జస్టబుల్ స్టీరింగ్ మనకి
మ్మ్. రెనాల్ట్ కైగర్లో సేఫ్టీ ఫీచర్స్ ఏముంటాయి?
సార్. సేఫ్టీ ఫీచర్స్ మనకి advanced fifteen plus safety features sir.
మ్మ్.
ఎలా A B S plus E B D, electric power steering, tyre pressure monitor system, traction control system, electronic stability program and second row seat belt reminder, rear parking camera వస్తుంది, రేర్ పార్కింగ్ సెన్సార్ వస్తుంది, second row seat belt reminder ఇవన్నీ వచ్చేస్తాయి సార్ మనకి సేఫ్టీ ప్రికాషన్స్.
ఓకే.
ఇంకోటి దీంట్లో ఆటోమేటిక్ ఏంటంటే హిల్ స్టార్ట్ అసిస్ట్ ఇవన్నీ ఇంకోటి మీ అడిషనల్గా మీకు దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఆఫ్ రోడ్లో, ఆన్ రోడ్లో, ట్రెక్కింగ్లో మీకు ట్రాక్షన్ కంట్రోల్ సిస్టమ్ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
మ్మ్. అన్న, ఇది మీరు ఎస్యూవీ అన్నారు కదా, ఎంత వస్తుంది గ్రౌండ్ క్లియరెన్స్?
Yes sir. ఇది మనకి హై గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి two zero five millimeter sir ఇది.
సో ప్రాపర్ ఎస్యూవీ అనేది.
Yes sir.
Okay, so guys ఒకసారి ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉందో చూద్దాం. సో ముందుగా ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ ఎంతనా?
ఇది మనకి fuel tank forty litres petrol tank capacity sir ఇది.
Forty litres.
Yes sir.
Okay, mileage ఎంత వస్తుంది?
ఇది మైలేజ్ వచ్చేసి కంపెనీ ఇచ్చింది twenty two sir, but customer nineteen point five sir.
Nineteen point five.
Yes sir.
So guys around మనకు ట్వంటీ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది పర్ లీటర్. ఒకసారి ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. సో ఇంటీరియర్ ఏముంటాయినా
ఇంటీరియర్ సార్ మీకు leatherette seats and forty to sixty partition seats sir. One second మీకు చూపిస్తాను. ఇట్లా మనం సీట్స్ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు సార్, అంటే additional boot space.
ఒక్క నిమిషం, Seat hold చేసుకోవచ్చా?
Seat forty to sixty partition seat చేసుకోవచ్చు.
అవునా?
తీసుకున్న తర్వాత థౌసండ్ లీటర్ బూట్ స్పేస్ వస్తుంది. ఒకవేళ మీరు సీట్లు కంప్లీట్ మీరు నేమ్ ప్లే సేమ్ ప్లేస్లో ఉంచితే four zero five litre boot space వస్తుంది. సేమ్ కప్ హోల్డర్స్ వస్తుంది మనకి ఫార్టీ టు సిక్స్టీలో cup holder with leatherette seats with four speakers with tweeters along with second row A C వస్తుంది. అండ్ మల్టిపుల్ ఛార్జర్ కూడా మీకు అప్లై చేసుకోవచ్చు సార్ ఇక్కడ.
సో గాయస్ మనకు ఏసీ వెంట్ ఉంటుంది. అంటే ఫోర్ స్పీకర్స్ అంటే ఏ స్పీకర్స్ అనేవి?
ఫోర్ స్పీకర్స్ ఇది వచ్చి three D Arkamys designed by Renault sir, Renault అన్నట్టు.
అవును,
ఇది two tweeters left door and second right డోర్కి and four speakers and ఇక్కడ central A C along with multiple charger. ఇది Renault Kiger sir, compact S U V basic version R X E అంటారు. ఆర్ఎక్సీ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్కే వస్తుంది on road. And R X L second variant అంటారు, అది ఎనిమిది లక్షల నలభై వేలకు వస్తుంది, అంటే ఎయిట్ ల్యాక్ ఫార్టీ థౌసండ్కి వస్తుంది. ఆర్ఎక్స్టీఓ ఆప్షనల్ అది వచ్చేసి మనకి నైన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్కి వస్తుంది. The top end వచ్చేసి R X Z variant, that is the high end, అది వచ్చేసి మనకి ten lakh sixty five thousand on road అవుతుంది సార్ మనకి.
టెన్ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్కి top end.
Yes sir.
So guys విన్నారు, మనకు టెన్ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో మనకు టాప్ ఎండ్ వస్తుంది రెనాల్ట్ కైగర్. మనకు ఫోర్ STAR సేఫ్టీ రేటింగ్ ఉంటుంది అన్న. ఇప్పుడు రెనాల్ట్ కైగర్లో ఆటోమేటిక్ ఉన్నాయి కదా, So starting price ఎంత ఉంటుంది on road?
ఎస్ సార్ చెప్పండి. Yes sir. Yes sir, మీరు కైగర్లో బేస్ వేరియంట్ ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ అంటారు, అది ఆన్ రోడ్ వచ్చేసి మనకి eight lakh seventy thousand sir. And mid variant వచ్చేసి nine lakh eighty thousand sir. And same top end వచ్చేసి eleven lakh fifty thousand sir on road.
So guys eleven lakh fifty thousand. So పదకొండు లక్షల యాభై వేలలో మీకు automatic Top end వస్తుంది.
Automatic sir. Yes sir చెప్పండి.
ఇందాక మీరు ఏదో ఉగాది డిస్కౌంట్స్ ఉన్నాయని చెప్పారు కదా, ఏమో ఎంతని?
ఎస్ సార్, మనకి డిస్కౌంట్ సార్ స్పెషల్ ఆఫర్ కింద ఉగాది ఫెస్టివల్ సీజన్లో రెనో బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేసింది. రెనాల్ట్ నుంచి మనకి టెన్ థౌసండ్ వస్తుంది.
ఓకే,
అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను టూ మినిట్స్ సార్. ఎలా ఉంటుందంటే మనకి corporate discounts top fifteen corporate కంపెనీస్కి అండ్ ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎలాంగ్ విత్ మీకు రూరల్ రూరల్ డిస్కౌంట్స్. ఒకవేళ మీరు కార్ ఏమన్నా మీరు ఓల్డ్ కార్ ఎక్స్చేంజ్ చేస్తే ఎక్స్చేంజ్ బోనస్ వస్తుంది. ఎక్స్చేంజ్ లేకుండా డైరెక్ట్ పర్చేజ్ చేస్తే మీకు forty five to fifty thousand discounts వస్తుంది. నేను చెప్ ఎస్ సార్, కరెక్ట్ సార్.
సో నలభై నలభై వేల నుంచి యాభై వేలు డిస్కౌంట్ వస్తుంది.
ఇది Renault Triber sir, seven seater car sir. ఇది మనకి మార్కెట్లో ఉన్న అఫోర్డబుల్ ప్రైస్ కారు. ఇప్పుడు మీరు చూసే ఉంటారు మార్కెట్లో సెవెన్ సీటర్.
Along with other brand compare చేస్తే ten lakhs above, eleven lakhs above, twelve lakhs above, thirteen lakhs above. But మనకి ఇది ఏంటంటే రెనాల్ట్ ట్రైబర్ సెవెన్ సీటర్ అనేది seven on road price seven lakh thirty థౌసండ్కే వస్తుంది on road మనకి.
Seven lakh thirty on road.
Yes sir,
So guys మనకు seven seater car seven lakh thirty thousand మనకు ఆన్ రోడ్ ప్రైస్ వస్తుంది మనకు బేస్ మోడల్.
yes sir.
ఒక మిడ్ వేరియంట్ ఉంది ప్రైస్
మిడ్ వేరియంట్ వచ్చేసి ఆర్ఎక్స్ఎల్ వేరియంట్ అంటారు, అది మనకి eight lakh thirty thousand on road price sir. Third variant వచ్చేసి ఆర్ఎక్స్టీ వేరియంట్, అది మన ఆన్ రోడ్ వచ్చేసి నైన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్కి వస్తుంది. టాప్ వేరియంట్ వచ్చేసి ఆర్ఎక్స్జెడ్ వేరియంట్, అది మనకి టెన్ ల్యాక్స్కే వచ్చేస్తుంది ఆన్ రోడ్.
టెన్ ల్యాక్స్లో top end.
Top end sir.
Okay, ఇంకా ఉగాది డిస్కౌంట్స్ ఏమన్నాయా?
ఎస్ సార్, మనకు ఉగాది ఫెస్టివల్ సీజన్ కింద మనకి up to forty five to fifty thousand discount వస్తుంది సార్ మనకి.
అవునా?
Yes sir.
So guys మనకు including forty five to fifty thousand discounts అయితే లభిస్తాయి. సో డిస్కౌంట్ ఉగాదికి. ఇంకేమైనా బేసిక్ ఫీచర్స్ ఇందులో?
బేసిక్ వేరియంట్లో సార్ మనకి ఎల్ఈడి వస్తుంది అండ్ ప్రొజెక్షన్ హెడ్ ల్యాంప్లెస్ వస్తాయి మనకి. ఫిఫ్టీన్ ఇంచెస్ రేడియల్ ట్యూబ్లెస్సెస్ వస్తాయి మనకి.
సో ఎంత గ్రౌండ్ క్లియరెన్స్ ఇందులో?
ఇది గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మనకి one eighty two millimeters high ground clearance sir మనకి.
అవునా? ఎస్యూవీ అన్నా?
ఎస్ సార్, ఈ ఎంపీ అంటారు, మల్టీపర్పస్ వెహికల్ అంటారు, Multipurpose vehicle.
ఓకే. ఇందాక మీరు Renault Triber seven lakhs on road price అన్నారు కదా, So ఇంకా ఏముంటాయి ఫీచర్స్ ఇందులో?
Yes sir. దీంట్లో పర్పస్ మనకి rear spoiler, high mount stamp sir basic వేరియంట్లోనే, and rear parking sensor వస్తుంది మనకి.
మాకు విత్ బ్యాక్ కెమెరా ఉంటుందా?
బ్యాక్ కెమెరా వచ్చేసి మనకి R X L variant second variant start అవుతుంది sir, R X L variant second variant.
అవునా? Okay, ఒకసారి ఇంటీరియర్ చూద్దామా?
Okay sir.
Renault Triber interior features ఏమన్నా చూద్దాం, చెప్పండి అన్న.
Sir interior వచ్చేసి ఇన్ఫోటైన్మెంట్ మనకి eight inches touch screen, Bluetooth, media navigation, Apple CarPlay, Android and bay same variant మనకి four power windows, central locking వస్తుంది, A C adjustable and twelve volt socket, aux cable and steering adjustable, tilt adjustable steering వస్తుంది.
ఎంత ప్రైస్? సెవెన్ ల్యాక్స్ అనా?
ఇది seven lakh thirty thousand sir on road.
Seven lakh thirty on road price.
Yes sir, yes sir.
So base model. Rear interior చూడొచ్చు, చాలా అంటే చాలా స్పేస్ ఉంది. అలా త్రీ నెంబర్స్ కూర్చోవచ్చు ఇక్కడ.
Three members sir. ఈ సెకండ్ రో త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ ఏసీ వస్తుంది సార్, ఈ పిల్లర్కి ఏసీ, అక్కడ రైట్ సైడ్ పిల్లర్కి ఏసీ వస్తుంది.
ఇంకా ఇక్కడ
Second row two A C sir. And third row వచ్చేసి ఇక్కడ మనకి yes sir two members, two plus three five, five plus two seven members sir.
ఇక్కడ ఒక టూ నెంబర్స్ కూర్చోవచ్చా?
ఇక్కడ ఏసీ వస్తుంది ఫర్ టూ మెంబర్స్కి.
అవునా? ఏసీ వెంట్ ఉందా?
Yes sir, A C vents same third row A C vents. ఈ సెవెన్ సీటర్ సార్ మనకు అడ్వాంటేజ్ అంటే ఈ వెహికల్ని మీరు four seater, two seater, five seater, seven seater కూడా, సిక్స్ సీటర్ కూడా మీరు కన్వర్షన్ చేసుకోవచ్చు.
అవునా? ఎలా
ఎందుకంటే థర్డ్ రో ఉన్న సీట్స్ కంప్లీట్లీ రిమూవ్ చేసుకోవచ్చు, ఐదర్ ఇంట్లో తీసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఈ సీట్ రిమూవ్ చేయొచ్చా?
అలాంటి ఎస్ సార్, ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు ఆపరేటింగ్ ఎలా ఉంటుందో. జస్ట్ ఇక్కడ హుక్ ఉంటుంది సార్, ఈ హుక్ పుష్ చేశాను, జస్ట్ రిమూవ్ చేశాను. ఈజీ వే మీకు, ఈజీ ఫిక్స్ సీట్స్ అంటారు.
సో గైస్ చూడొచ్చు, గుడ్ స్పేస్ చాలా ఎక్కువ ఉంటుంది, మనం సీట్ రిమూవ్ చేసుకోవచ్చు.
Six twenty five litre boot space.
అవును, సెవెన్ ల్యాక్ బడ్జెట్లో కారు కావాలని చూస్తారు, అలాంటి వాళ్ళ కోసమే రెనాల్ట్లో ట్రైబర్ ఉంది. సో ఈ ట్రైబర్ కారు మనకు ఆన్ రోడ్ ప్రైస్ మనకు సెవెన్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఉంటుంది.
ఇది సార్ renault kwid అంటారు సార్. ఇది మనకి mini S U sir, equal to. ఇది మనకు ఆ స్టార్టింగ్ వచ్చి six lakhs sir on road.
Six lakhs.
Yes sir, on road price six lakhs వస్తుంది బేసిక్ మాన్యువల్ ట్రాన్స్మిషన్.
అవునా?
Yes sir.
So guys six ల్యాక్స్లో మనకు కారు వస్తుంది.
బేసిక్ ఫీచర్స్ సార్ మనకి L E D D R Ls and along with projection head lamps, దీంట్లో మన బేసిక్ వేరియంట్ నుంచే మీకు fourteen inches radial tube lights and O R V M, మీకు టర్న్ ఇండికేటర్స్. గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మనకి sir one eighty four millimeters high ground clearance.
So guys, Renault క్విడ్లో మనకు బేసిక్ మోడల్ నుంచి మనకు టచ్ స్క్రీన్ని ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు.
బేసిక్ వేరియంట్లోనే సార్ మీకు eight inches touch screen, Bluetooth, media navigation, Apple CarPlay, Android, two power windows along with electrical O R V M and A C adjustable and electric power steering, twelve volt socket and aux cable, ఇవన్నీ మీకు features sir, additional features, basic features sir.
so basic feature నుంచి ఇంకా సేఫ్టీ పరంగా సేఫ్టీ ఫీచర్స్ ఉంటే
Safety features sir, దీంట్లో వచ్చేసి క్విడ్ అనేది fourteen plus advanced safety persons అంటే మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి sir, electric power steerings and audio controls వస్తాయి మనకి, four power windows, central locking, A C వస్తుంది, second row seat belt reminder and electrical A C adjustable O R V M వస్తుంది మనకి.
ఇది బేసిక్ మోడల్ మనకు స్టీరింగ్ కంట్రోల్స్ రావా?
ఎస్ సార్, బేసిక్ వేరియంట్లో స్టీరింగ్ కంట్రోల్స్ రావు. దీనిపైన మిడ్ వేరియంట్ ఉంటుంది. మిడ్ వేరియంట్లో మీకు ఆడియో స్టీరింగ్ కంట్రోల్స్ ఇవన్నీ వస్తాయి సార్, ఇన్ఫోటైన్మెంట్ కంట్రోల్స్ వస్తాయి.
So guys, Renault Kwid so interior చూడొచ్చు. So three numbers easy comfortable కూర్చోవచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ ఎంత వస్తుంది మైలేజ్ ఇది రెనాల్ట్ క్విడ్?
ఇది కం యాక్చువల్ కంపెనీ ఇచ్చింది sir twenty two sir, but customer feedback twenty one sir, twenty one mileage sir.
Twenty one వస్తుందా? So guys, boot space చూడొచ్చు రెనాల్ట్ క్విడ్.
మనకి బూట్ స్పేస్ వచ్చి two seventy litre boot space వస్తుంది సార్. అడిషనల్గా మనకి లగేజ్ ఏమన్నా అడిషనల్ లగేజ్ పర్పస్ అన్నా ఇంకేమన్నా వేరే అడిషనల్ పెట్టుకోవాలన్నా కానీ మనకి సీట్ కూడా కంప్లీట్ ఫోల్డ్ అవుతుంది, అయితే రిమూవ్ చేసుకోవచ్చు కావాలంటే.
అవునా?
ఎస్ సార్, రిమూవ్ చేసుకొని సీట్ ఇంట్లో పెట్టుకుంటే మనకి థౌసండ్ లీటర్ బూట్ స్పేస్ వస్తుంది మనకి అడిషనల్గా.
సో గైస్ చూడొచ్చు, చాలా ఎక్కువ స్పేస్ వస్తుంది మనకు సీట్ రిమూవ్ చేస్తే.
ఇలా ఫ్రీగా కూర్చోవచ్చు సార్. అంటే లాంగ్ లాంగ్ జర్నీలో మీరు వెళ్ళినప్పుడు కూడా ఈజీగా ఫ్రీగా కూర్చోవచ్చు మనం.
అవునా అన్న? Renault Kwid on road price చెప్పు.
ఎస్ సార్, ఇది మనకి బేసిక్ వచ్చేసి ఆన్ రోడ్ వచ్చేసి మనకి సిక్స్ ల్యాక్స్కి వచ్చేస్తుంది sir. Same mid variant on road వచ్చేసి సిక్స్ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌసండ్కి వస్తుంది. టాప్ ఎండ్ వచ్చేసి seven lakh twenty five on road sir.
Seven lakh twenty five thousand.
Yes sir, price.
So guys, మనకు seven lakh twenty five thousand top end వస్తుంది. సో రెనాల్ట్ క్విడ్ సో పర్లేదు, సో చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. రెనాల్ట్ కార్లో నాకు బాగా నచ్చిన కార్ ఏదైనా ఉందంటే రెనాల్ట్ కైగర్ అనమాట. ఇది మనకు global NCAP four star safety rating ఉంటుంది. అది కూడా మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఉంటుంది. అరౌండ్ మనకు seven lakh thirty thousand rupees మనకు బేస్ మోడల్ ఆన్ రోడ్ ప్రైస్కి లభిస్తుంది. అది కూడా మనకు మైలేజ్ ప్రకారం చూస్తే మనకు ట్వంటీ వన్ కిలోమీటర్స్ మైలేజ్ వస్తుంది. ఇది ఒక అడ్వాంటేజ్ చెప్పొచ్చు. చూసారు కండి, ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఎంక్వైరీస్ ఉన్నా అన్నతో కాంటాక్ట్ అవ్వండి.
Thank you sir,
so మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. Anyway, thank you so much అన్న.
thank you sir, thank you.
So Ugadi discount ఇస్తారు కదా మా ఫాలోవర్స్కి.
Yes sir, yes sir, correct, yes sir, yes yes.
So అన్నతో కాంటాక్ట్ అవ్వండి, మీకు ఉగాది డిస్కౌంట్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డిస్కౌంట్ అయితే మీకు అప్లికేబుల్ ఉంటాయన్నమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.